Hi YoYo viewers, subscribe చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైం అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. గుర్తుందిగా, గంట సింబల్, అదేనండి బెల్. akkineni akhil shriya bhupal పెద్దలందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ జరిగిన విషయం తెలిసిందే. పెళ్లికి రెడీ అవుతున్న టైంలో సడన్ గా akhil shriya bhupal పెళ్లి క్యాన్సిల్ అయిందన్న వార్త ఇటు తెలుగు సినీ ప్రపంచంతో పాటు సామాన్యుల వరకు కుదిపేసింది. ఆ ఘటన అటు నాగార్జునకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని ఫిలిం వర్గాల టాక్. ఆ వార్త బయటకు రాగానే నాగార్జునకు సన్నిహితంగా ఉండే వాళ్లంతా ఒకటే ఫోన్లు చేశారట. పెళ్లి క్యాన్సిల్ అయిందట కదా అని పదే పదే అడిగారట. ఇది నిజమా కాదా అని ఆరా తీశారట. అంతేకాదు, మరికొందరు ఇంకొంచెం ముందుకెళ్లి అఖిల్కు మరింత బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందంటూ ఓదార్చారని టాక్. అయితే తన బాగు కోరే వాళ్లు అలా ఫోన్లు చేసేసరికి వారికి ఏం చెప్పాలో నాగార్జునకు అర్థం కాక సతమతమైపోయాడని ఫిలిం వర్గాలు అంటున్నాయి. నిజం చెప్పాలో లేదంటే సమాధానం దాటవేయాలో తెలియక ఇబ్బంది పడ్డారని అంటున్నారు. దీంతో ఇన్ని తలనొప్పులు భరించే కన్నా ఫోన్ నెంబర్ను మార్చేస్తే బాగుంటుందని నాగ్ భావించాడట. ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్న దాని ప్రకారం నాగ్ అనుకున్నట్లే తన ఫోన్ నెంబర్ను ఇప్పుడు మార్చేశాడని చెబుతున్నారు. కానీ ఏదో ఒకరోజు మీడియాకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది కదా. అసలు పెళ్లి ఎందుకు క్యాన్సిల్ అయిందో మీడియా ముందుకు వచ్చి చెప్పేస్తే ఒక పని అయిపోతుంది. లేదంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు రాస్తూనే ఉంటారు.